చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ రాత్రంతా మంజీరా బ్యారక్లోని బ్లాక్ నెంబర్ వన్లో ఉన్నట్టుగా తెలిసింది. సో తెల్లవారుజాము వరకు ఆయన నిద్రపోలేదని అక్కడ ఉన్నవారు చెప్పారు. సో పడుకునేందుకు యాజ్ యూజువల్గా ఏవైతే క్యాష్ ఇస్తూ ఉంటారో రగ్గు, దుప్పటి ఇవన్నీ ఇచ్చారు. బట్ కొద్దిసేపు ఆయన నేలపైనే పడుకున్నట్టుగా తెలిసింది అల్లు అర్జున్. తెల్లవారుజామున రెండు గంటల తర్వాత కాసేపు నిద్రపోయినట్టుగా తెలిసింది. సో ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి బన్నీని జైలు అధికారులు నిద్రలేపారు. అంటే రాత్రంతా ఎలా గడిచింది అల్లు అర్జున్ జైలు జీవితానికి సంబంధించి ఒకసారి ఫాలోఅప్ తీసుకుంటే టైం టు టైం అసలు ఏం జరిగింది అనేది మీకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. సో జైలు అధికారులతో తప్ప బన్నీ ఎవ్వరితోనూ మాట్లాడలేదట. విఐపి సెల్లో విడిగానే ఉన్నట్టుగా తెలిసింది అల్లు అర్జున్ సిబ్బంది. అయితే రాత్రి అల్లు అర్జున్కి భోజనం ఇచ్చారు జైలు అధికారులు. ముందుగా తినడానికి ఇష్టపడలేదు, ఆ తర్వాత కాస్త పప్పన్నం తిన్నట్టుగా తెలిసింది. తన మేనేజర్ని విడుదలపై అల్లు అర్జున్ ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. సో మేనేజర్కు ఇంకా బెయిల్ రాలేదని అధికారులు తెలియజేస్తున్నట్టుగా తెలిసింది. సో కేవలం నీళ్లు మాత్రమే అల్లు అర్జున్ తీసుకున్నారని, తనని ఎప్పుడు విడుదల చేస్తారని అల్లు అర్జున్ ఒకసారి అడిగినట్టుగా తెలుస్తోంది. సో ఉదయాన్నే ఫార్మాలిటీస్ తర్వాత ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు విడుదల చేశారు. సాధారణ ఖైదీలాగే అల్లు అర్జున్ని ట్రీట్ చేశారని జైలు అధికారులు అంటున్నారు. అంటే స్పెషల్ కేటగిరీ కింద అప్లికేషన్ ఇచ్చామని లాయర్ చెప్పినప్పటికీ కూడా సమయం దాటడంతో సాధారణ ఖైదీలాగే అల్లు అర్జున్ని ట్రీట్ చేశారు జైలు అధికారులని చెప్తున్నారు. సో జైల్లో బన్నీకి అండర్ ట్రయల్ ఖైదీగా U T number seven six nine seven కేటాయించారు అధికారులు. చంచల్గూడ జైల్ మెయిన్ గేట్ నుంచే అల్లు అర్జున్ బయటకు వచ్చారు. ఆ తర్వాత ప్రిజన్స్ అకాడమీ గేట్ వైపు నుంచి తీసుకువెళ్లారు. అక్కడ నుంచి ఎస్కాట్ ఇచ్చి ఆయన కారులో ఇంటికి పంపించారు. నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలకి బన్నీ జైల్లోకి వెళ్తే ఇవాళ ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు బయటకు వచ్చారు. అంటే పన్నెండు గంటల పాటు అల్లు అర్జున్ చంచల్గూడ జైల్లో ఉండాల్సి వచ్చింది.